నమస్తే సార్, మన Nature Meditation Channel N M C ఛానల్కి మీకు స్వాగతం sir.
నమస్తే అండి. Thank you thank you
మరి మన ఎన్ఎంసి ఛానల్ని మీ దగ్గరికి పిలిపించుకున్నందుకు మా ఎన్ఎంసి ఛానల్ ప్రేక్షకులందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలండి.
thank you అండి, thank you.
మరి మన నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నమస్కారం అండి, నా పేరు మల్లికార్జున్. ఇక్కడ మెహదీపట్నంలో దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుండి సెంటర్ రన్ చేస్తున్నాము.
Okay
Meditation centre, pyramid meditation centre.
okay
మేము ఉండేది పక్కనే విజయనగర్ కాలనీలో. మా నేటివ్ వచ్చేసి జడ్చర్ల, మహబూబ్నగర్ డిస్టిక్.
ఓకే
ఉండేది ఇక్కడ ఇక్కడ సెటిల్ అయిపోయినాం అనుకోండి.
ఓకే
ఇక్కడ వచ్చే వాళ్ళకందరికీ ధ్యానం నేర్పించడం, కొత్త వాళ్ళకు రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం చేస్తుంటాము మా సెంటర్లో.
ఓకే. ధ్యానం మీకు అసలు ఎలా పరిచయం అయింది? మీరు ధ్యానంలో రాకముందు మీరు ఎలా ఉన్నారు? ధ్యానంలోకి వచ్చాక మీ లైఫ్ ఎలా మారింది?
ధ్యానం ఎలా పరిచయం అయిందంటే దాదాపు ఒక twenty years back, twenty twenty one years back నేను రామకృష్ణ మఠ్ దోమలగూడ హైదరాబాద్లో రెగ్యులర్ వెళ్ళేవాడిని.
ఓకే.
అంటే సండేస్ అట్లా అకేషన్ ఉన్నప్పుడు. దాంట్లో ఒక స్పిరిచువల్ లైబ్రరీ ఉంది పెద్దగా.
ఓకే.
అందులో మన డాక్టర్ న్యూటన్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఒక బుక్ పెట్టారు. అంటే తర్వాత తెలిసింది నాకు పిరమిడ్ లైట్ అని. అన్ని బుక్ బుక్స్ అన్ని చదువుతుంటే ఆ బుక్ చదువుతున్నాను, మంచిగా అనిపించింది నాకు. ఆ బుక్ పిరమిడ్ మెడిటేషన్ అంటే అప్పుడే నాకు తెలిసింది. అంతవరకు నాకు ఉండే అవగాహన అంటే నా నాకుండే పిరమిడ్స్ గురించి ఏంటంటే ఓన్లీ డెడ్ బాడీస్ పెడతారు అంతే తెలుసు నాకు పిరమిడ్స్ గురించి. అది చదివి చాలా మంచి అనిపించింది నాకు.
ఓకే.
అప్పటి నుండి ఇక వెతికితే దాంట్లో బుక్ అంతా వెతికితే అప్పటికి ఇంకా సెల్ ఫోన్స్ రాలేదు. ఒక ల్యాండ్ లైన్ నెంబర్ దొరికింది. అది తీసుకుంటే వెంబడే బయటకు వచ్చి పబ్లిక్ ఫోన్ నుండి ఫోన్ చేస్తే ఫలానా రోజు గురుగారు పత్రి గారి ప్రోగ్రామ్ ఉంది, పబ్లిక్ గార్డెన్ రమ్మంటే అప్పటి నుండి రెగ్యులర్ చేస్తున్నాను.
ఓకే.
చాలా మంచి ఉంటుందండి. మాకై మాకైనా వచ్చే వాళ్ళకి ధ్యానం రెగ్యులర్ మెడిటేషన్ చేసుకునే వాళ్ళైనా చాలా అంటే చాలా మంచి. బిలీవ్ చేయరు జనరల్గా, చేయని వాళ్ళు ఇంత మంచి అవుతుందా ట్యాబ్లెట్స్ లేకుండా మెడిసిన్ లేకుండా అని అనుకుంటారు.
అవును,
కాకపోతే రెగ్యులర్ చేస్తే దీన్ని రిజల్ట్స్ వస్తాయి, మన ఫలితం తెలుస్తుంది, ఫలం దొరుకుతుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఒక ఫార్టీ వన్ డేస్ అన్నా రెగ్యులర్ చేయాలి, డైలీ టూ టైమ్స్. ఎవరి ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు కంపల్సరీ చేయాలి.
ఓకే అండి.
అది ఎవరైనా చేయొచ్చు అండి, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళంతా, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, లేడీస్ అయినా ప్రెగ్నెన్సీ లేడీస్ అయినా ఎవరైనా చేయొచ్చు.
ఓకే. నియమనిష్టాలు ఏముండవు కదా సార్ దీనికి?
ఏంటంటే ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేదండి.
నియమనిష్టాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే ఈ టైంలో చేయాలని.
డ్రెస్ కోడ్ అటువంటివి ఏమి ఉండవు. కాకపోతే భోజనం చేసిన వెంబడే కూర్చోవద్దని చెప్తామండి, ఎందుకంటే నిద్ర వచ్చేస్తుంది, ధ్యానం కుదరదు, ఇంకేం లేదు.
ఓకే.
Okay sir. మరి ఇప్పుడు రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు మీరు రెగ్యులర్గా?
జనరల్గా అయితే ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేయాలి.
అవును.
Suppose five years five five minutes five minutes, sixty years person sixty minutes అట్లా చేయాలి.
um. ఓకే.
చిన్నపిల్లలు చేయాల్సింది ఏం లేదు, వాళ్ళది కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలా. చిన్న మరీ చిన్న పిల్లలు five to five to ten years below పిల్లలు
అవును అవును sir. ఓకే సార్. ఆ, మరి పిరమిడ్ పిరమిడ్లో చేసిన మెడిటేషన్కి మనం మామూలుగా ఇంట్లో చేసుకున్న మెడిటేషన్కి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
చాలా తేడా, చాలా తేడా ఉంటుంది. మూడు రెట్లు ఎక్కువ మనకు ఎనర్జీ వస్తుంది, శక్తి, అదనపు శక్తి.
ఉమ్,
మామూలు మామూలు జనరల్ ప్లేస్, కామన్ ప్లేస్ కంటే మనం పిరమిడ్ కింద కూర్చున్నా, పిరమిడ్ క్యాప్ పెట్టుకున్నా, పిరమిడ్ లోపల వెళ్ళి just like Kurnool pyramid, Parkal pyramid, Bengaluru pyramid అట్లా వెళ్ళేసేస్తే, వెళ్ళేసి కూర్చుంటే ఇంకా మంచి ఎనర్జీ వస్తుంది.
um. ఓకే. మరి పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ధ్యానం పెడుతుంటారా సార్?
ఉంటుంది ఉంటుంది రెగ్యులర్గా ఉంటుందండి.
ఓకే. మరి మీరు చేస్తుంటారా?
చేస్తుంటాను చేస్తుంటాను
మరి వాటికి దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉందంటారా? అంటే పౌర్ణమి రోజుకి అమావాస్య రోజుకి ఏమైనా డిఫరెన్స్?
ఉంటుంది ఉంటుందండి. పౌర్ణమి రోజులో ఇంకా ఎక్కువ ఉంటుంది, అమావాస్య ఎనర్జీస్ మామూలు రోజుల్లో కంటే ఈ రెండు రోజులు ఎక్కువ ఎనర్జీస్ ఉంటాయి పిరమిడ్ పైన.
ఓకే. ఓకే.
అందుకోసం ఆ రోజుల్లో చేస్తే ఇంకా మంచిది. ధ్యానం కంపల్సరీ చేయాలి ఆ రోజు.
ఉమ్. ఓకే. ధ్యానంలో రాకముందు మీరు ఏమైనా నాన్ వెజ్ తినేవారా సార్?
అప్పుడప్పుడు నేను రేరుగా అయితే దీంట్లోకి వచ్చాక బంద్ చేయాలి.
ఓకే. కంప్లీట్గా Vegetarian. Super.
Pure vegetarian twenty years complete.
మొత్తం ఫ్యామిలీ అంతా vegetarian family sir?
అంతే. General మా ఫ్యామిలీ అయితే వెజిటేరియన్ ఫ్యామిలీ. నేను అప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్తో తినేది చాలా రేర్గా అనుకోండి, చాలా తక్కువ సార్లు తిన్నా.
ఓకే.
వచ్చాక అన్ని అన్ని బంద్ అయిపోయినాయి.
ఓకే అండి. వెరీ గుడ్ అండి, చాలా బాగుంది సార్. ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలని తవ్వేసి చెరువుల్లా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటండి అసలు?
చెప్పాలంటే మనం కూర్చున్న కొమ్మని మనమే నరుకుంటున్నాం, ఎవరు కూర్చున్న కొమ్మని వాళ్ళే నరుకుంటున్నాం అంతే.
ఉమ్, ఉమ్.
అది ఇంతకు మించి మనము బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం లేకపోవచ్చు అనిపిస్తుంది నాకైతే. అంతే కదా, మీరేమంటారు? అంతే కదా, మనం కూర్చున్న కొమ్మని మనమే నమ్ము నరుకుంటున్నాం అంటే మనం ప్రకృతిని నాశనం మనమే చేస్తున్నాం, ఎవరు చేయరు.
అంతే కదా, కరెక్ట్. అవును. ఉమ్,
ఏ జంతుజాలం కానీ, ఏ పక్షి పక్షులు కానీ, ఏ కీటకాలు కానీ చేయవు, మనుషులు మాత్రమే చేస్తున్నారు ఈ విధంగా.
అవును. Okay sir. Sir శాఖాహార ర్యాలీలకి వెళ్తుంటారా?
రెగ్యులర్ ఇక్కడ కండక్ట్ కూడా చేస్తుంటాం మెహదీపట్నం చుట్టుపక్కల.
ఓ సూపర్ సార్. ఆ, మీకు బాగా హ్యాపీ అనిపించింది అంటే అనుభవం పొందిన శాఖాహార ర్యాలీ ఏమైనా ఉందా? అంటే ఫలానా ఊర్లో చేసినందుకు నాకు ఆనందం కలిగింది.
ప్రతి ర్యాలీ అను మంచి ఆనందం ఇస్తుంది సార్.
ఓకే.
చిన్నదైనా పెద్ద ర్యాలీ అయినా ఏదైనా హ్యాపీ ఉంటుంది.
ఓకే.
వీలైన కంపల్సరీ వెళ్తాం, వీలుంటే చాలు, వీలు చేసుకొని వెళ్తుంటాం.
ఓ.
ఇప్పుడు ఒక ఒక రెండు సార్లు మిస్ అయిపోతుండొచ్చు.
ఉమ్,
జనరల్గా కంపల్సరీ ఎక్కడైనా హౌస్ స్టేషన్లో కూడా వెళ్ళి మేము ర్యాలీలో పాల్గొంటాం. ఇక్కడ నుండి అందరం వెళ్ళేసి వెహికల్ తీసుకొని వెళ్ళేసి అందరు వచ్చేవాళ్ళు, మన మాస్టర్స్ అందరు కలిసి వెళ్తుంటాం.
ఉమ్. ఓ-
ర్యాలీస్ కంపల్సరీ అటెండ్ అవుతుంటాం ర్యాలీస్.
ఓకే అండి, ఎక్సలెంట్ సార్. మరి ఇప్పుడు యువతరం ఉంది, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఎన్ఎంసి ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
సార్ యూత్ని మనం తీసుకొని రావాలంటే కంపల్సరీ స్కూల్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళేసి మెడిటేషన్ నేర్పించాలి వాళ్ళకి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
మేము కూడా వెళ్తుంటాం చుట్టుపక్కలంతా స్కూల్స్, కాలేజెస్ వెళ్ళేసి వాళ్ళ ధ్యానం నేర్పిస్తాం.
ఓకే. హుహుహు.
సెంటర్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం, రండి అని ఇన్వైట్ చేస్తుంటాం. టీచింగ్ స్టాఫ్ని అందరినీ, స్టూడెంట్స్ అందరినీ.
హ్మ్.
చిన్న ఏజ్లో చేస్తేనే మంచిది. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే ధ్యానం మన పౌరులు అదే అదే మొక్క ఇవ్వంగా అనేది మానవ వంగున అని అంటారు కదా, అదే విధంగా మన చిన్న ఏజ్లో చేస్తే వాళ్ళకు అప్పటి నుండే వాళ్ళకి
అవును. అంటే నేటి బాలలే రేపటి పౌరులు అని మనం చెప్తున్నాం కదా! మరి హ్మ్. కరెక్ట్. అంటే ఇప్పుడు యువతరం తప్పుడు దారిలో వెళ్తున్నారు సార్ చాలా వరకు. అంటే అడిక్షన్స్ కావడం గానీ, లేకపోతే వాటికి బానిసలు అవ్వడం గానీ జరుగుతున్నాయి కదా! మరి వాళ్ళకి ధ్యానం ఎలా ఉపయోగపడుతది మీ మాటల్లో?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది సార్.
అదే. ఎలా ఉపయోగపడుతుందనేది మీ మాటల్లో తెలియజేయండి.
ఏదైనా
అంటే నాకు తెలుసు.
అదే
మన ఛానెల్ చూసే ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు కదా!
అదే సార్ అదే సార్ రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తుంటే, రెగ్యులర్గా ధ్యానం చేస్తుంటే ఆటోమేటిక్గా ఈవెన్ నాన్ వెజ్ అయినా బంద్ అయిపోతుంది. మిగతా అడిక్షన్స్ అన్నారు కదా, అన్ని ఏదైనా ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని మీద మనకు మనసు పోదు అన్నట్టు తీసుకునే వాళ్ళకి రెగ్యులర్గా అది అది ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది, తెలియకుండా బంద్ అయిపోతుంది.
ఓకే అండి. ఆ! కరెక్ట్ సార్. అంతే సార్.
రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే చాలు సార్, దాని గురించి స్పెషల్గా మనం ఫోకస్ చేసే అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
దగ్గర అడిక్ట్ కానీ ఏదైనా ఏదైనా ఉండొచ్చు, రెగ్యులర్ ధ్యానం చేస్తే చాలు, వాళ్ళు తెలియకుండానే మానేస్తారు.
ఓకే.
అది
సార్ ధ్యానం చేస్తే నో మెడిసిన్, నో డాక్టర్ అనేసి అంటారు కదా!
అవును, hundred percent hundred percent sir.
ఇది ఎంతవరకు నిజం? మీరు దాన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
కాకపోతే రెగ్యులర్ ధ్యానం చేయాలి. ఒక రెండు రోజులు చేసి వారం రోజులు బంద్ చేస్తే లాభం ఉండదు.
ఓకే. హ్మ్.
అది రెగ్యులర్ డైలీ చేయాలి, రెగ్యులర్ యాక్టివిటీ కింద మనం ఉదయం లేవగానే బ్రష్ చేసుకుంటాం కదా, కంపల్సరీ చేసుకుంటాం.
ఓకే. హ్మ్.
అదేవిధంగా ధ్యానం కూడా చేయాలి డైలీ.
అవును.
అట్లా చేస్తే కానీ మనకు ధ్యానం వల్ల బెనిఫిట్స్ ఉండవు.
అవును సార్.
అది
సార్ ఇది ప్రాపంచికంగా అడుగుతున్నాను క్వెషన్ నేను. ఆధ్యాత్మికం నుంచి అడగలేదు. ప్రాపంచికం నుంచి అడుగుతున్నాను. ఆహ్, మనకు ఫుడ్ అంతా నేచర్ నుంచి వస్తుందని అంటారు కదా!
అవును.
మరి నాన్ వెజిటేరియన్ కూడా నేచరే కదా వస్తుంది. నేచర్‌లో నుంచే కదా వస్తుందని చాలామంది నన్ను అడగడం అయితే జరుగుతుంది.
లేదు
అలాగా మరి నా దగ్గ నాకున్న జ్ఞానంలో నేను పంచుతున్నాను గానీ, కానీ మీ మీరు సీనియర్ మాస్టర్ కాబట్టి మీకు ఉన్న జ్ఞానంలో మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
సమర్థించుకోవడం సార్. జీవశాపాలు ఏముంది, నాన్ వెజ్ తీసుకోవడము ప్రకృతి ఇచ్చింది కదా. ప్రకృతి ఎందుకు ఇస్తే అట్లంటే మన మనుషులు కూడా ప్రకృతి ఇచ్చింది కదా, జంతువులు పక్షులు కాకుండా మనుషులు కూడా ప్రకృతి ఇచ్చింది.
అవును. అవునండి.
ఇది మనం మనం చెప్పుకొని తింటాము అదే అంతే కదా, అంతే.
పర్వాలేదు. అంతే సార్.
మనం ఎంతో అవి పక్షులు జంతువులు కూడా అంతే, ఈక్వల్ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి ఎర్త్ మీద ఉండాలి, బతకడానికి, సర్వే కావడానికి.
అవునండి. కరెక్ట్ సార్. అంతే sir. Yes sir. Okay sir. మరి మీ విలువైన సమయాన్ని మా nature meditation channel N M C channel వారికి కేటాయించినందుకు ఆహ్, మా ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు sir.
Thank you thank you very much thank you. మన శ్రీరామ్ గారు ఛానల్ ఎన్ఎంసి ఛానల్ పెట్టారండి, కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చూస్తున్న అందరికీ షేర్ చేస్తుండండి మీ బంధువులు మిత్రులకి అందరికీ. Thank you thank you. అయిపోయిందా?